మాతృదేవోభవ పితృదేవోభవ నేను మీ శ్రీధర్ నా సెల్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొదటి తారీఖు నుంచి ముప్పైవ తారీఖు వరకు మొత్తం పూర్తి నెల ఫలితాలు మాస ఫలితాలు అంటాం వీటిని ఈ మాస ఫలితాలు సెప్టెంబర్ మాస ఫలితాలని నెల ఫలితాలు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయంగా తీసుకునే ప్రయత్నం చేస్తాము కేవలము సశాస్త్రీయమైన పద్ధతిలో మాత్రమే చెప్పడం జరుగుతుంది ఇందులో నా కల్పితాలు కానీ నా కవిత్వాలు కానీ ఏమి ఉండవండి శాస్త్రం ఏ విధంగా కా చెప్పింది తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని మీరు లైక్ చేయొచ్చు చేయకపోయినా నష్టం అనేది వేరే దాని చూస్తారంటే చూడండి మీ ఇష్టం శాస్త్ర శాస్త్రీయమైన విశేషం అయితే ఇక్కడ దొరుకుతుంది ఓకే అయితే ఇది కేవలం గోచార ఫలితమే గోచారంలో ఎక్కువగా ప్రతికూల ఫలితాలు ఎక్కువ ఉంటుంటాయి ఎక్కువగా గ్రహాలన్నీ కూడా మూడు రాసుల్లో ఎక్కువగా అనుకూలిస్తూ ఉంటాయి ఇకపోతే శుక్రుడు బుధుడు కొంచెం ఎక్కువ రాసుల్లో గురువు కూడా ఒక ఐదు రాసుల్లో మనకు అనుకూలమైన ఫలితాలు ఇచ్చే ఉంటాయి మిగతావన్నీ కూడా మూడు రాసుల్లో మాత్రమే అనుకూలమైన ఫలితాలు ఇచ్చే ఉంటాయి ఇందులో చంద్రుని యొక్క ప్రసక్తి ఉండదు ఎందుకంటే ఆయన రెండు భావ రోజులకి రెండు భావ రోజులకి ఒక రాశి నుంచి మరో రాశిలో ప్రవేశిస్తూ ఉంటారు కాబట్టి అందుచేత ఆయన ప్రసక్తి ఉండదు అది దినవారి ఫలితాల్లో మాత్రమే చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది సింహరాశి వారికి ఒకటో తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు మొత్తం నెల అంతా కూడా సెప్టెంబర్ నెల మొత్తము గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నించేస్తాము ఇది కేవలం కేవలం కంగారు పడక్కర్లేదు అండి ఎక్కువ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయో కంగారు పడద్దు ఎక్కువ గ్రహాలు అనుకూలంగా ఉన్నా సంబర్ కూడా పడక్కర్లేదు అలా అని చెప్పి దీన్ని తీసి పక్కన పెట్టవలసింది ఏం కాదు కానీ వ్యక్తిగత జాతకం ఏదైతే ఉన్నదో అది మీ జీవితాన్ని నిర్దేశిస్తుంది మనం బాగా ఎక్కువ తెలిసేసిన అవకాశం ఎయిటీ పర్సెంట్ వరకు మనం రీచ్ అవ్వచ్చు దాన్ని దీన్ని అనుసంధానం చేసుకోవడం వరకే దీన్ని చేసుకోవాలి అది చేత దీని గురించి ఎక్కువగా కంగారు పడక్కర్లేదు ఎక్కువగా మీరు సంబర పడక్కలేదు పని కూడా ఏమీ లేదండి వ్యక్తిగత జాతర మాత్రం రాయించుకోండి నిష్ణాతులు లేని వారి చేత ఒకవేళ మీకు ఎవరు దొరకకపోతే మా దగ్గర కూడా సౌకర్యం ఉన్నది అంతే కాకుండా రెమిడీస్ అంటే పరిష్కారం సమస్య ఏదైనా ఉన్నప్పుడు దానికి పరిష్కారాలు ఏంటనేటటువంటిది కూడా చాలా సులభమైనటువంటి పద్ధతిలో తక్కువ ఖర్చులు తెలియటటువంటివి అందరూ డబ్బులు ఖర్చు పెట్టారు కదండి డబ్బులు ఖర్చు పెట్టేవాళ్ళు పెట్టుకోండి కాదంత లేదు దానికి తగిన విధంగా దానికి మీకు అలా కావాలంటే అలా చేయొచ్చు ఒకవేళ చేయించుకోలేని వాడు ఖచ్చితంగా నువ్వు పెట్టాలని అంటే పాపం అప్పులు పోలేని వాడు కూడా కొంతమంది ఉన్నారు నేను చూశాను ఆ విధంగా అక్కర్లేదు మనకున్న బడ్జెట్లో మీకున్నటువంటి బడ్జెట్లోనే మనం పరిష్కారం చేసుకోవడానికి కూడా చాలా రకాలు ఉన్నాయి మమ్మల్ని సంప్రదించవచ్చును ఓకేనండి ఇప్పుడు సింహరాశి వారికి జన్మంలోనే కేతుగ్రహ సంచారం జరుగుతోంది జన్మంలో కేతుగ్రహ సంచారం శుభ ఫలితాలను ఇవ్వజాలదు మనకి ఆలోచన ధోరణి కానీ మన ప్రవర్తన కానీ ఏదో అనుకూలమైనటువంటి విధంగా ఓ మంచిగా అనిపించదండి ఇదంతా కూడా కేతు గ్రహ సంచారం జన్మంలో ఉండదు కాకపోతే శుక్రగ్రహ సంచారం పదిహేను రోజులు సింహంలో జరుగుతోంది మరి మిగతా పదిహేను రోజులు ఏమయ్యా అన్నట్టు అయితే వ్యయస్థానమైనటువంటి కర్కాటకంలో ఒక పద్నాలుగు రోజుల పాటు సంచారం జరుగుతోంది అక్కడ ఈ శుక్రగ్రహం యొక్క సంచారం ఈ ప వ్యంలో ఉన్నప్పుడు వ్యయ్యంలో ఉన్నప్పుడు కూడా అనుకూలమైన ఫలితాలు ఇచ్చేట ఏకైక గ్రహం శుక్రగ్రహము అలాగే జన్మంలో కూడా శుభప్రదమైన ఇచ్చేటటువంటి గ్రహం కూడా శుక్రగ్రహమే అందుచేత జన్మంలో ఉన్నప్పుడు వ్యయంలో ఉన్నప్పుడు కూడా మంచి ఫలితాలన్నీ ఇస్తుంది మంచి ఆలోచనలు మంచి ప్రవర్తన మంచి రూపము మంచి ఆహ్లాదము అలాగే ఎంత వ్యయంలో ఉన్నప్పటికీ కూడా మంచి డబ్బులు ఖర్చు పెట్టినా దానివల్ల తగినటువంటి ఆనందాన్ని పొందగలగటము డబ్బులు లేవు అనే మాట లేకుండా ఏదో రకంగా డబ్బులు అందుతూ ఉంటాయి ఈ ముఖ్యంగా ఈ శుక్ర గ్రహం ఎవరికైతే అనుకూలంగా ఉంటుందో వాటి కొంచెం టింగు టింగు అని జనసారాయుడు కానీ ఉంటాయి ఖర్చు పెట్టమే కాదు ఎవరు క్లీన్గా ఉంటారు నీట్గా గా ఉంటారు చక్కగా కళా పోషణ ఎక్కువ ఉంటుంది అన్ని రకాలుగా కూడా జత ఈ రెండు రాసుల్లోనూ కూడా వీ స్థానంలోనూ జన్మంలోనూ కూడా అనుకూలించేటం కాబట్టి వీరికి ముఖ్యంగా ఈ సినిమా రంగంలో వారికి నిజంగా శుక్రులు అనుకూలంగా ఉన్న వారికి ఏదో రంగంలో కొంచెం ప్రావీణ్యం లేకపోవచ్చే మొగానే ప్ర ప్రవేశం మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి అతను ఎంత పవన్లో పని చేసుకునేవాడు కావచ్చు ఒక టీవంపలో పని చేసుకునేవాడు కావచ్చు మరి ఈ ప్రొఫైల్ కావచ్చు ఎవరికైనా సరే చిన్నపాటి కూనరాగం తీసుకునేదో లేకపోతే తవరా వాయించటం ఏదో ఏదో ఒక కళలో చిన్నపాటి ప్రవేశం ఖచ్చితంగా ఉండి తీరుతుంది దాన్ని సాధన చేస్తే ప్రావీణ్యం ఉంటుంది ఈ విధంగా ఉంటుందండి శుక్రుడి ఇకపోతే ఏంటంటే శుక్రుడు పూర్తి అనుకూరుడు అండి ఇక రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే జన్మంలోనే రవి యొక్క సంచారము తదుపరి ఒక పదిహేడు రోజుల పాటు మిగతా పదమూడు పదమూడు రోజుల పాటు పద్దెనిమిదో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నారు రవి ఇక్కడ రవి యొక్క సంచారం జన్మంలో కానీ ద్వితీయంలో కానీ అనుకూలమైన ఫలితాలు రాదు తద్వారా కొంచెం ధనానికి ఇబ్బంది కలిగించే విధంగా ధనానికి ఇబ్బంది కలిగించే ప్రయత్నం ఆయన చేస్తారు మాటలో కొంచెం పెట్టత్వం ఉండేటట్టుగా ఉంటుంది కుటుంబంలో ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులు ఉండవు నేత్ర రోగాలు ఉన్న వాడికి మరీ నేత్ర కారకుడు కూడా కాబట్టి అయినా నేత్ర సంబంధించిన వ్యాధులు ఉన్న వారికి కొంచెం ఆ వ్యాధి ప్రకోపించేటటువంటి అవకాశం ఉంటుంది ఇదేదో కేవలం మీ ఒక్కరికే అనిపోద్దండి ఎందుకంటే రాశికృత ఫలితాలు కాబట్టి ఇది కొన్ని కోట్ల మందికి సంబంధించి ఉంటుంది ఏవో కొన్ని జరగచ్చు కొన్ని జరగకపోవచ్చు దీనివల్ల జరిగే చాలా తక్కువ అందుకే మీరు ఎక్కువ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయనో ఎక్కువ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయనో కంగారు పడక్కర్లేదు దీన్ని జీవితాన్ని నిర్దేశించడానికి దీనికి ఉన్నటువంటి అవకాశం కేవలం పది నుంచి పదిహేను పర్సెంట్ మాత్రమే అది ఒకసారి మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉంటాను గుర్తుపెట్టుకోండి ఈ రెండు వల్ల రెండు గ్రహాలు మొత్తం జన్మల్లో కాని ద్వితీయంలో కానీ రవి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వ జాలడు ఇకపోతే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే జన్మల్లో ఒక పదిహేను రోజులు ద్వితీయంలో ఒక పదిహేను రోజులు సంచారం చేస్తున్నారు జన్మల్లో సంచారం చేసే పదిహేను రోజులు మీకు ఆలోచన బాగుండదు మీ ఆలోచన బాగున్న దానివల్ల ప్రతిఫలం కూడా ఏమీ ఆశించక్కర్లేదు కొంచెం వ్యాపారం చేసుకునేటటువంటి వారికి కొన్ని వ్యాపారపరమైన ఇబ్బందులు ధరలు రావటం పెరగడం లాంటి అవకాశాలు ఉంటాయి ఇకపోతే ద్వితీయ స్థానంలో సంచారం చేసేటువంటి అంటే పదిహేను రోజులు అక్కడ పదిహేను రోజులు ఇక్కడ చేస్తున్నారు ద్వితీయంలో ఈ పదిహేను రోజులు మాత్రం ద్వితీయంలో సంచారం చేసేటటువంటి పదిహేను రోజులు మాత్రం కొంచెం మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి ధనానికి కొంచెం ఇబ్బంది మొదట్లో పదిహేను రోజులు పెట్టిన ఇబ్బంది రెండో పదిహేను రోజుల్లో మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టాడు మాట బాగుంటుంది ఎప్పుడు బాగుంటుందండి సో బుధుడు మాట ఎప్పుడు బాగుంటుంది అలాగే మీకు కుటుంబంలో కూడా రెండో పదిహేను రోజుల్లో అంటే సెకండ్ ఫోర్త్ నైట్ రెండవ పక్షం అంతా కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది ఈ విధంగా ఫలితాలని బదులిస్తూ ఉన్నాడు కాకపోతే కుజుడు కనుక సంచారం తీసుకున్నట్టయితే కుజుడు సంచారం ద్వితీయ తృతీయ స్థానాల్లో జరుగుతుంది ద్వితీయ స్థానంలో మీకు పదకొండు రోజులు మాత్రమే ఉంటుంది తదుపరి పంతొమ్మిది రోజులు మీకు తృతీయ స్థానంలో జరుగుతుంది ద్వితీయ స్థానంలో కుజుడు ఉన్నప్పుడు కొద్దిగా ధనానికి ఇబ్బంది మాట కఠినత్వం కుటుంబంలో ఆహ్లాదం లేకపోవడం ఇలాంటివన్నీ ఉంటే తృతీయుల్లోకి వచ్చాక అందరి యొక్క సహాయ సహకారం కుటుంబంలో పేద కుటుంబ సభ్యులందరూ అలాగే చుట్టుపక్కల వారు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు మీ ఉద్యోగ స్థలంలో వ్యాపార స్థలంలో మీకు తెలిసినటువంటి వాళ్ళు మీ స్థాయి పై స్థాయి కింద స్థాయి వాళ్ళు అందరూ అనుకూలంగా ఉంటారు కొన్ని కొన్ని సందర్భాలలో మనకి మనం ఎవరో వాళ్ళకి తెలియదు వాళ్ళు ఎవరో మనకి తెలియదు ఒక మానవతాధర్మంగా కూడా మీకు సహాయపడేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది తృతీయంలో కుజుని యొక్క సంచారం ఈ విధమైన ఫలితాలన్నీ కనిపిస్తున్నాయి ఇకపోతే సప్తమ స్థానంలో రాహు గ్రహ సంచారం జరుగుతుంది అట్లాగే అష్టమ స్థానంలో ఉన్నటువంటి శని కూడా వక్రగతి చేత సప్తమ స్థాన ఫలితాన్ని ఇస్తున్నాడు కాబట్టి సప్తమ స్థానంలో రాహువు శని ఇద్దరు సంచారం చేస్తున్నారు ముఖ్యంగా ఈ వీరి ఇద్దరు ఒకరి గ్రహాలు ఒకటి కాబట్టి ఈ ఇక్కడ భార్య భక్తుల మధ్యన లేదా భాగస్వామ్యంలో వ్యాపారం చేసే వారి మధ్య మిత్రుల మధ్యన కూడా అభిప్రాయ వేదాలు ఏర్పడేటట్టు అవకాశం స్పష్టంగా గోచరిస్తూ ఉన్నది కాకపోతే ఏకాదశ స్థానంలో గురు యొక్క సంచారం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు లాభస్థానం కాబట్టి తోదర్లు అందరూ మీకు కుటుంబ సభ్యులు సహకార అందజేస్తారు ధనానికి లోటు ఉండదు ఏదైనా వ్యవహారం ప్రారంభించినట్టయితే దాంట్లో విజయం సాధించగలరు ఒకవేళ ఇప్పుడో సాధి మీరు ఆ వ్యవహారం ప్రారంభించారు దాంట్లో పూర్తి విజయాన్ని అందుకోగలుగుతారు పూర్తి శిఖ్రానికి చివరి శిఖరాలకు అందుకోగలుగుతారు ఈ విధమైనటువంటి అందులో గురువు కదండి అధ్యత ఆ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా గురు యొక్క సంచార వరకు జరుగుతూ ఉంటాయి అధ్యత ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనం ఈ ఈ సింహరాశి వారికి మనం చెప్పుకోవలసి ఉన్నది చేత కొన్ని గ్రహాలు ఉంటుంది కాబట్టి ఏ గ్రహాలు అనుకోలుతుందో ప్రతికూలతుందో విన్నారు కదండి ఆయా విషయాలు ప్రతికూలతగా ఉన్నటువంటి విషయాలను తగు జాగ్రత్త తీసుకుంటూనే మనం నిత్యం చేసేటటువంటి పూజలో ఒక రెండు నుంచి ఐదు నిమిషాలు ఆ నవగ్రహాన్ని కేటాయించండి సర్వశుభాలు చేకూరుతాయి శుభం భూమి